హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఎక్కడికి బయలుదేరుతున్నాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. చాలా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ముందుగా మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు అనేది హంసలదీవి బీచ్కి అంటూ వెళ్తున్నాను. ఇందాక ఫస్ట్ హాఫ్లో ఇందాక ఒక హాఫ్ అనేది పెట్టాను. ఏంది దేవుడు చేసిన హంసలదీవిలో గుడి అనేది చూపించాను. ఇప్పుడు గుడి తర్వాత మనం హంసలదీవి బీచ్కి వెళ్తున్నాను. ఇదిగోండి హంసలదీవి వచ్చేసాము, టెంపుల్ అది. ఇక్కడ చెక్ పోస్ట్ అనేది ఉంది, పోలీసులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం అనేది లోపలికి వెళ్ళడానికి ఒక టికెట్ అనేది తీసుకోవాలి. బండికి వచ్చి వెహికల్కి వచ్చి బైక్ వచ్చి అరవై రూపాయలు అంట. ఇదిగోండి ఇక్కడ కార్యాలయం అని ఉంది, కారణం ఉంది. ఇక్కడ ఉండి టికెట్ తీసుకుని మేము లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇదంతా ఒకప్పుడు బీచ్ అనంట ఫ్రెండ్స్, ఇక్కడ దాకా ఉంటుందంట. చూడండి నేను చూస్తాను చుట్టుపక్కల ఇవన్నీ వాటర్ ఉండిపోయినాయి, లోపల చెట్లు, మధ్యలో ఒకే ఒక దారి, సింగిల్ దారి. ఎలా ఉందో చూడండి. వెళ్ళాలంటే లోపలికి ఎంతో భయంకరంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. చాలామంది చెప్పారు ఇక్కడ హంసలదీవి బీచ్ బాగుంటుంది అని. అలా అని నేను కూడా ట్రై చేద్దామని వచ్చాను. వెళ్తుంటే అసలు ఎంత భయంగా ఉందో, ఎవరు రావట్లేదు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు, ఎక్కువ ఆవులు అలా వస్తున్నాయి. ఇది ఒకే ఒక సింగిల్ రోడ్డు చూడండి. ఇటు పక్కన నీళ్ళు చెట్లు, ఇటు పక్కన నీళ్ళు చెట్లు, మధ్యలో ఒకే ఒక రోడ్డు, ఏమీ ఉండవు. ఒకేముంది, ఒకవేళ సునామీ వెళ్ళే వచ్చేసి బీచ్ పొంగిపోతే మొత్తం పొంగిపోతుంది. ఇక్కడ ఊళ్ళో కూడా వాటర్ వచ్చేస్తాయి అంట. ఇదిగోండి చూడండి, పడవలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే కొంతమంది మత్స్యకారులు పడవలకి వేటకు వెళ్ళి వచ్చారనుకుంటా. ఇదిగోండి ఇక్కడ పడవలు పెట్టారు చూడండి. కొంతమంది మత్స్యకారులు బోట్లు తెచ్చి ఇక్కడ పెట్టుకుని వేటకు వెళ్ళి తెచ్చి ఇక్కడ పెట్టుకుని వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండిపోయారు. ఇక్కడ దాకా బోట్లే ఉంటాయి. వీళ్ళు లోపలికి వెళ్ళాలన్నా బోట్లు సహాయంతోనే వెళ్తారంట. ఇక్కడ నీళ్ళు కూడా అంత లోతుగా ఉంటుంది. మనం చూస్తానికేమో ఏదో వర్షపు నీళ్ళు ఉన్నట్లు అనిపిస్తున్నాయి, కాదు, చాలా లోతుగా అనేది ఉంటుందంట. చూడండి ఎలా వెళ్తుంటే ఎంతో భయంకరంగా అనిపిస్తుంది. సింగిల్ రోడ్డు కదా, అందుకే అలా అనిపిస్తుంది. అన్ని బోట్లు. ఈ వీడియో మీకు ఎలా ఉంది, ఎలా థ్రిల్గా ఉందనేది కామెంట్ రూపంలో తెలపండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. ఎంతో ఎంతో హ్యాపీ ప్రశాంతంగా అనేది ఉంది. కానీ వెళ్తుంటేనే భయం వేస్తూ ఉంది.
చాలా అంటే చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే కొంతసేపు ఏం మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు అంటే నేను మాట్లాడుతూ ఉంటే నా మాట అనేది మీకు బోరింగ్గా అనిపిస్తుంది. అందుకే నేనైతే ఏది మాట్లాడట్లేదు. చూడండి, ఈ మలుపులు తిరుగుతూ పక్కనంట అటు ఇటు నీళ్ళు, మధ్యలో రోడ్డు ఉంది, ఎంతో బాగుంటుంది. కానీ ఇది ఎప్పటికైనా డేంజరే. మనం వెళ్తున్నామనే కానీ నాకైతే చాలా చాలా భయంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఈరోజు మేము వెళ్ళేటప్పుడు మబ్బులు పట్టేసి వర్షం పడేలా ఉంది. అయితే అటు వెళ్తుంటే ఎంతో భయంగా అనిపిస్తుంది. అందులో నిన్నటిదాకా వర్షం ఉంది కదా, వర్షం అప్పుడు బీచ్ అనేది ఆపేశారంట. ఇదిగో చాలామంది వెళ్ళి వస్తున్నారు. బీచ్కి వెళ్ళడం చాలామందికి ఆపేశారంట. ఎందుకు ఆపేశారంటే బీచ్లో గుంతలు, లోయలు అలా అనేది ఇదిగా ఉన్నాయంట. అందుకే బీచ్లోకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఈ మధ్య ఒక వారం పది రోజుల నుంచి అయితే వెళ్ళనిస్తున్నారంట. అది మాకు తెలిసి దేవుడు చేసిన టెంపుల్కి వెళ్ళి వచ్చేసాం. ఇదిగోండి దగ్గరికి వచ్చేసినట్టే ఆల్మోస్ట్. ఇదిగో చూడండి, ఇదిగోండి మనం దగ్గరికి వచ్చాం. చూపిస్తున్నాను, బీచ్ అనేది కనిపిస్తుంది. ఒడ్డున పైన హౌస్ కట్టారు పైకి వెళ్ళి కూర్చోవడానికి. చుట్టుపక్కల చాలా చాలా బాగుంది. చూడండి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఏంటో హౌస్ కూడా కట్టారు దేనికో. ఇక్కడ వాటర్ అనేది వచ్చేస్తే అసలు మొత్తం వచ్చేస్తుందంట. సో నా మీలాగా మునిగిపోయినట్లు చూడండి. మాకైతే మా హస్బెండ్ స్వామిలో ఉన్నాడు. స్వామి అసలు బండి కూడా ముందుకి పోవట్లేదు, భయం వేస్తుంది. ఎందుకు మనకి ఇక్కడ మన సూర్యలంక బీచ్ ఉండగా ఇక్కడ దాకా ఎందుకు వచ్చాం అబ్బా అనుకుంటున్నాడు. కానీ చూడాల్సినవి కదా మనం చూడాలి, చూస్తూ ఉండాలి. చూసి ఎప్పుడు చూస్తూనే ఉంటాం. చూడండి ఇక్కడ ఎలా బాగుందో, పైకి వెళ్ళి కూర్చుని యూజ్ చూడటానికి ఎంత బాగా కడుతున్నారో. ఇక్కడ కూడా కొంచెం డెవలప్ అనేది చేస్తున్నారు. ఇదిగోండి ఇలా చాలా చాలా బాగుంది. ఎంత ఎంజాయ్ చేసాము మేము ఇక్కడ. చాలామంది వచ్చారు స్వాములు కార్లు వేసుకుని. అక్కడ దూరంగా చూస్తున్నారా ఉయ్యాళ్ళు, ఉయ్యాళ్ళు కూడా కట్టారు. అంటే ఉయ్యాల్లో ఊగుతూ బీచ్ అనేది ఆహ్వా అదే ఏంటంటారు ఎంజాయ్ చేస్తూ చూడొచ్చని అలా కట్టారు. మేము కూడా ఊగుతాం ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసాం అయితే మేము మాత్రం. నేను మాల్లో ఉన్నాను, శివమాల్లో ఉండంగా వెళ్ళాను. కా కాదని లేదంటే విడిగా అయితే ఇంకా ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. చూడండి ఇక్కడ మా బాబు అనేది వెళ్తున్నాడు ఊగడానికి. ఉన్నాడు చూడండి ఈ బాబు అయితే మా బాబు ఊగుతున్నాడు. చూడండి బీచ్ అంతా ఎంత బాగుందో. నేను కూడా ఊగుతాను చూడండి. మా హస్బెండ్ వీడియో తీయడం అంటే తీశాడు, నేను కూడా ఊగుతున్నాను. చాలా ఎంజాయ్ చేశాను. ఎంత హ్యాపీగా ఊగానో, ఎంత ఎంజాయ్గా ఊగానో. చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి. చిన్నప్పుడు కూడా ఇలానే ఉయ్యాలు ఊగాంగా. ఎవరైనా ఉయ్యాలు ఊగినట్లయితే భయం లేకుండా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. చాలా బాగా ఇలా ఉయ్యాలు ఊగుతూ ఎంజాయ్ చేసేసాం.
ఎక్కువసేపు మేము ఉయ్యాలోనే టైం అంతా స్పెండ్ చేసాం. ఎంతసేపు ఉన్నా ఊగాలనిపిస్తుంది, ఊగుతూ అలా బీచ్ కూడా చూపిస్తాను చూడండి. చుట్టుపక్కల అసలు ఈ ఇదంతా చూడండి, అసలు ఎంత మురిగ్గా ఉందో. ఇలా మొన్న తుఫాన్ వల్ల ఇలా వచ్చేసిందంట. అసలు ఎప్పుడు ఇలానే ఉంటుందంటే ఇక్కడ వాతావరణం మొత్తం బ్లాక్గా అయిపోయింది చూడండి. మా బాబు పరిగెత్తుతూ వెళ్ళిపోతున్నాడు బీచ్లోకి, మేము కూడా వెళ్తున్నాము. వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాం అంతే, స్నానం చేయలేదు. వాటర్ అస్సలు బాగోలేదు, మురిగ్గా ఉన్నాయి. అందులో గోతులు కూడా ఉన్నాయి, గుంతలు గోతులు, అసలు కాలు పెడితే దిగిపోతుంది అలా ఉంది. అలా వాటర్ చేతితో వేసుకుని తల మీద నీళ్ళు చల్లుకుని చుట్టుపక్కల ఒక వీడియో అనేది తీసేసుకున్నాను, మీకోసం తీసాను చూస్తారని. చూడండి వాటర్లోకి వెళ్ళాం, చుట్టుపక్కల అనేది తీసేస్తున్నాను. చాలామంది మునుగుతున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మాకంటే బొట్లు అయితే తెచ్చుకోలేదు, దేవుడి బొట్లు. అందుకే ఇక్కడ దూరంగా బీచ్ ఒడ్డున ఒక శిలలు అనేది ఉన్నాయి, తొమ్మిది శిలలు లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. అందరూ ఇక్కడికి వచ్చి పసుపు కుంకుమ వేసి పూజిస్తూ ఉన్నారు. ఇక్కడ అనేది దర్శించుకున్నాం. దర్శించేసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ రూపంలో తెలపండి. Bye bye friends.